ఉద్యోగులకు పెన్షనర్స్కి స్వాగతం, సుస్వాగతం. ప్రభుత్వం వెంటనే సిపిఎస్ విధానాన్ని రద్దు చేసి పాత పింఛన్ విధానాన్ని పునరుద్ధరించాలని ఉపాధ్యాయ ఎమ్మెల్సీ అలుగుబెల్లి నర్సిరెడ్డి డిమాండ్ చేశారు. వాస్తవానికి మన నర్సిరెడ్డి గారు ఎక్కడ సభలు తిరిగినా కానీ, అంటే ఆయన రాష్ట్రం మొత్తం తిరగాలని చెప్పేసి, తిరుగుతా అని చెప్పేసి శాసనమండలిలో చెప్పడం జరిగింది. ఉద్యోగుల సమస్యలు కానీ, ఉద్యోగులకు సంబంధించినటువంటి ఏ విషయమైనా కానీ మేము రాష్ట్రం మొత్తం పర్యటన చేసిన తర్వాత వారి యొక్క సమస్యలను శాసనమండలిలో ప్రకటిస్తా అని చెప్పేసి చెప్పడం జరిగింది. అందులో భాగంగానే ఆయన ప్రతి డిస్టిక్, ప్రతి మండలి తిరుగుతూ ఉన్నాడు. సో సిపిఎస్ విధానాన్ని రద్దు చేయాలి, అలాగే ఓపీఎస్ను అమలు చేయాలని చెప్పేసి ఆయన మొదటి నుంచి చెప్పుకుంటూ వస్తూ ఉన్నాడు. కొంతమంది ఎమ్మెల్సీలు మాత్రం నామకే వస్తుగా చెప్పడం జరుగుతుంది తప్ప ఎక్కడ కూడా దాన్ని ప్రభావితం చేయట్లేదు. అలాగే బోనకల్ మండలంలోని పలు పాఠశాలల నుంచి గురువారం సందర్శించి ఆయన మాట్లాడారు. పదోన్నతుల అనంతరం ఏర్పడినటువంటి ఉపాధ్యాయ ఖాళీలను కౌన్సిలింగ్ ద్వారా భర్తీ చేయాలని, పాఠశాలలో స్కావెంజర్స్ని నియమించాలని చెప్పేసి, కేజీబీవీ ఉపాధ్యాయులకు మినిమం బేసిక్ అమలు చేయడమే కాక పెండింగ్ డిఏలు విడుదల చేయాలని చెప్పేసి వారు కోరారు. వాస్తవానికి పెండింగ్ డిఏలు విడుదల చేయాలని చెప్పేసి కోరుతూ ఉన్నారు, చాలామంది కోరుతూ ఉన్నారు. కానీ అది ప్రభుత్వానికి డైరెక్ట్గా అది రీప్రజెంటేషన్ చేస్తే బాగుంటుంది. ఎందుకంటే ఎక్కడో మాట్లాడి అది పేపర్లో రావడం అనేది అది ప్రభుత్వానికి సమాచారం ఇవ్వడం చాలా టైం తీసుకుంటుంది. కాబట్టి కొంతమంది ఉద్యోగ నాయకులు, ఉపాధ్యాయ సంఘాలకు సంబంధించినటువంటి నాయకులు మినిస్టర్స్కి రీప్రజెంటేషన్ ఇచ్చి సీఎం గారికి, ఇంకోటి అంటే మనకు సీఎం ఎప్పుడంటే అప్పుడు మ్యాక్సిమం అవైలబుల్గా ఉంటున్నాడు, గత సీఎం లెక్క కాదు కాబట్టి. సో ఆయనకు ఎంత వీలైతే అంత తొందరగా ఇప్పించుకునే ప్రయత్నం చేయాలని చెప్పేసి ఉద్యోగులు కోరుకుంటూ ఉన్నారు. సో ఇది దీనికి సంబంధించినటువంటి వార్త. మొదటిసారిగా మన ఛానల్ చూసిన వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.